గురుగారు, ఏంది పరిస్థితి?
ఒరే బామారు, అరే బామారు, అరే నువ్వు పోయావని వచ్చావురా.
నేను పోడాయండి బావా, ఇక్కడికి వచ్చిన పత్తోడు పోతానా అని చెప్పి ఇక్కడికి వచ్చాను.
ఏరా, తాగున్న మనిషిని చచ్చిపోయాడని పిలుచుకొచ్చావింది, తెలుసుకోవద్దా?
అయ్యగారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు పత్తోళ్ళు పోతానే ఉండరు. ఈయన చూస్తే ఈడు కూడా పోయాడు అనుకున్నా.
మా అల్లుడంటే ఏమనుకున్నారు సార్, గట్టివాడు.
ఏం పంతులు, పోనీలే రవలి, తీసుకెళ్ళినోడే తీసుకొచ్చారు మీ బామ్మతి కోసం.
రేయ్ లే,
యాడికి వచ్చేది?
నేను రమ్మంటుంది నిన్ను కాదు, వాణ్ణి.
ఇప్పుడు వరకు మా బావ అయిపోయాడు, ఇప్పుడు నేనా?
ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసినప్పుడు తెలియదరా నీకు?
కిడ్నాప్ జరిగిందని నేను కంప్లైంట్ ఇచ్చానా? నా చెల్లి కంప్లైంట్ ఇచ్చిందా? ఎందుకు తీసుకెళ్తావు వాడిని? ఎంపీ గారు చూశారుగా మీ ముందే ఎలా వేషాలు వేస్తున్నాడో.
ఏ ఎస్ఐ, ఎవరు కంప్లైంట్ ఇచ్చారని తీసుకెళ్తావు?
అంటే చనిపోతున్న వాళ్ళందరూ కూడా ఇదే ప్లేస్ లో చనిపోతున్నారు కదా సార్, అందుకే ఈయన్ని తీసుకెళ్ళి ఎంక్వైరీ చేద్దాం.
ఏరా, రాత్రి ఇక్కడికి వచ్చానన్నావుగా, ఏం జరిగింది అసలు?
అంటే అయ్యగారు మీకు చెప్పకూడదు కానీ రాత్రి క్వార్టర్ సీట్ వచ్చానండి.
ఏరా, ఒక్క క్వార్టర్కి ఇక్కడికి వచ్చాను ధైర్యం వచ్చిందిరా నీకు?
ప్రెసిడెంట్ గారు, మా అల్లుడంటే ఏమనుకున్నారు సార్ మీరు?
సరే, మీ అల్లుడు గొప్పలు మేము సెట్టుగాడు మాట్లాడుకుందాం పదా.
ప్రెసిడెంట్ గారు, నేను ఒకసారి ఇంటికి పోయి వస్తానండి.
సర్లేరా, నువ్వు ఇంటికి వెళ్ళు. అరే శేఖరు, నువ్వు నాతో పాటురా.
నమస్తే సార్, ఎంపీ గారు బాగున్నారా సార్? ఏం సార్ తరచుగా మా ఊరు వస్తున్నారు?
మీ ఊరు బాగుండాలంటే మా అయ్యగారు రావాలి కదా.
ఆ, రావాలి రావాలండి.
అదొక్కటేనా? మీ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే చేయొద్దు.
మీరు వస్తున్నారనే మందు సెట్టింగ్ కూడా మొత్తం రెడీ చేయించా సార్.
మందు సెట్టింగ్ తో పాటు మా శేఖర్ విషయం కూడా చూడాలా.
ఏమో ఎంపీ గారు, వీడు ఒక్కడే అక్కడికి వెళ్ళాడంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదండి. వీడు పొద్దున్నే ఏమైనా వెళ్ళి అక్కడ ఉంటున్నాడండి.
ప్రెసిడెంట్ గారు, మా అల్లుడిని తక్కువ అంచనా వేయమాకండి.
అంతే మాయా.
ఇంకా ఊర్లో మనమే చెప్పుకోవచ్చు. వెళ్దాం పదండి.
ఇదంతా నా సాగుతుంది అంటారా బాబు? ఏమైందో
ఇప్పుడు చెప్పాలా శేఖరు, అసలు ఏం జరిగింది అక్కడ?
అయ్యా, నన్ను క్షమించాలయ్యా. దేవుడు లాంటి మిమ్మల్ని మోసం చేశాను, మీ చెల్లెల్ని కిడ్నాప్ చేశానయ్యా.
అవన్నీ మర్చిపోయాడు కాబట్టి నేను సిట్టింగ్ లో పిలిచారు రా, కూర్చో.
మన ఎమ్మెల్యే గారు అలాంటి పట్టించుకోలేమండి కొంచెం.
ఇంకా ఎమ్మెల్యే అవ్వలేదులేరా, అవుతా.
ప్రెసిడెంట్, ఇది మొదలు. ఈ ఊళ్ళో ఇంకా ఒక చావు కూడా జరగకూడదు.
ఈ జిల్లా సంగతి మీరు చూసుకోండి, ఈ ఊరు సంగతి నేను చూసుకుంటా.
ప్రెసిడెంట్ గారు, ఎంపీ గారు మాట ఇచ్చారంటే మీరు ఎమ్మెల్యే అయిపోయినట్టే.
నైట్ ఏస్తాడు, నాటు డ్యాన్స్ చేస్తాడు. అంత దేనికి ఆడికి వెళ్ళాడట.
అల్లుడు, అయ్యగారులు అడగటం కాదు కానీ నీ మామని నేను అడుగుతాను, నిజం చెప్పరా, అసలు ఏం జరిగింది?
చెప్తా మావా, నీ బుర్ర వేషాల కోసమే చెప్తా.
అరే, నీకేమో గేరం ఉంది, వాడికేమో మీసం ఉంది. అసలు నాకు ఏం లేదురా, నాకు సెగ చెక్కు చెప్పంటారు బాబు.
అసలు ఏం జరిగింది అక్కడ?
ఇది మీకు ఇలా చెప్తే అర్థం కాదు, అదొక స్టోరీ.
క్వార్టర్ వేసావంటే అందరికీ తెగ పుట్టిస్తావు అల్లుడు.
చూస్తున్నా నీకు. అయ్యగారు నన్ను క్షమించారు. మీ చెల్లి గారిని కిడ్నాప్ చేశాను. ఆ పోలీసు వాడు వచ్చి ఎత్తుకుపోయాడు. ఆ బాధతో పొర్ర చేసి మూత ఓపెన్ చేశాను. అప్పుడు ఆ పోలీసులు మా బావని ఎత్తుకుపోయి గుర్తొచ్చిందండి. అసలు మా బావని ఎందుకు ఎత్తుకుపోయాడని ఆలోచన వచ్చింది. ఆ ఆ గేటు కాడ అందరూ సావడమే కారణం అని అర్థమైంది. ఆ గేటు కాడ నేను ఎందుకు వెళ్ళకూడదు అని నాకు అనిపించింది. వెళ్ళాను, అక్కడ గేటు కాలుతో తన్నాను. తన్ను గబ్బిలాలు వచ్చాయి, చల్లగా గాలి వచ్చింది. ఒక్కసారిగా వచ్చింది ఒక తెల్లటి ఆకారం నన్ను భయపెట్టాల్సి వస్తుంది మామ. అంతే, దాన్ని చుట్టూ పట్టుకున్నా. అది ఇట్టా నా మీద రావాలని చేసింది. కానీ కాదన్నా, అది ఇట్టా పడితే నేను చెబుతున్నా.
ఇంటికి ఆడదా మొదరా?
అరే ఆడు అసలుగా ఎడబడి మీద పడిపోతున్నాడు కదా, అది ఆడదే చెప్తాయి.
అది ఆడది కాబట్టి రాత్రంతా తొడుగున్నా మామ, దెబ్బకు పారిపోయింది.
అదండి ప్రెసిడెంట్ గారు మా అల్లుడంటే.
శేఖరు పనికి మాన్నాడు అనుకున్నా, పనుడే.
అల్లుడు అమ్మాయి అంటున్నావు కదా, సాయంత్రం మన ఇద్దరు వెళ్దాం.
అమ్మాయి కాదా ఈ వయసులో సిగ్గులేదు. ఇటు అమ్మాయి అంటున్నాను కాబట్టి ఆ పిప్పించాను తీసుకెళ్తా.
వయసు ఎంత మెక్సల్ పవర్ తగ్గలేదురా, చూపిస్తాను.
అందుకే మా ఇంకా నల్లగా ఉంది.
ఏమనుకున్నావు మీ మామంటే?
మీ ఇద్దరు పుసపుసలు అనుకుంటారు, నాకు చెప్పండి రా.
మైసూరు మంచి పార్టీ ఇచ్చావు, మంచిగా శేఖర్ మంచి స్టోరీ చెప్పాడు, బాగుంది. సరే ఉంటా, నేను వస్తా. కిషోరు.
నేను వద్దా బాగానే.
మీరు వెళ్ళండి, మా అల్లుడు సాగు తెచ్చాడు, ఏంటో పోతాను వస్తాను, మీరు వెళ్ళండి.
ఏడకొచ్చానా? కడకడకొచ్చుకెళ్ళి వెనక పక్క తడవలేదు, సరిగ్గా కడుగు. ఏంటి గుళ్ళో పంతులు తమలపాకులతో జల్లినట్టు జల్లుతున్నావేంటి?
లేకపోతే నువ్వు వచ్చి గడవే.
ఎక్కడికి జరుగుతానా? స్నానం చేసి ఎన్నాళ్ళు అవుతుందండి?
అదేంటే ఎన్ని రోజుల తర్వాత ఇంటికి వస్తే ఎలా మాట్లాడతావు?
బయట అంత మగోడిని ఇంత మగోడు అని చెప్పు తిరుగుతావు, పోలీసుడితో తొందర సిగ్గులేదు.
సిగ్గు కాదే, పారిపోవటానికి దారి లేక.
నీకు ముందు ఎక్కువైతే ఇంటికి రావడానికే దారి తెలీదు.
పోలీసు వాళ్ళ చేత కొట్టించుకొని కొట్టించుకొని ఒళ్ళు హూనమైంది, ఇంకేడకు పడిద్దే దారి.
పోలీసులతో తన్నులు తినడానికి సిగ్గులేదు నీకు?
నీతో ఎన్ని మాటలు తన్నులు తిన్నా బయట ఏమన్నా చెప్పుకున్నానే.
అసలు నీ బతుకి సిగ్గంటే ఏమన్నా తెలుసా నీకు?
నీ కాడ నాకెందుకే సిగ్గు? అది కాదే, అర్థం చేసుకోవే.
ఇంట్లో అడుగు పెట్టావో కాళ్ళు ఎరక్కొట్టేస్తా.
ఎంతో ఆశగా వస్తే బయటికి పొమ్మంటావేంది?
నీలాంటి సాగుమోతాడు పోలీసులతో తన్నులు తిని వచ్చినోడు నా కొంపలో అడుగు పెట్టడానికి వీల్లేదు అసలు.
అంత ఇష్టం లేని దానివి నా కోసం రైడ్ చెల్లెల్ని ఎందుకు కిడ్నాప్ చేయించావు?
నేను కిడ్నాప్ చేపించడం ఏంటి? ఉన్నాడుగా నా తమ్ముడు, అదే నీ బామర్ది, వాడు చేపించాడు.
నా బామ్మర్ది నా కోసం కిడ్నాప్ చేశాడా?
వాడు సాగుమోతు చచ్చినోడు, వాడు తోడు నువ్వు ఒకడు.
ఏయ్, నా బామ్మర్దిని ఏమన్నా అంటే
అంటే ఆ అంటే ఏం చేస్తావు? చేస్తావు చెప్పు.
ఇప్పుడు వద్దే, పోలీసులు తన్నులు తిన్నది సాలే.
చీపురు చూడంగానే నాలుగు కూడా నత్తొస్తుంది.
మామూలుగానే నచ్చింది, నీకు తెలుసు కదే.
చెప్తున్నాడు నోరు కుదురుగా ఉండాలి. నీ నోరు కుదురుగా ఉండదు, నా చెయ్యి కుదురుగా ఉండదు.
ఉంటానే, కుదురుగానే ఉంటానే, ఈసారికి వదిలేవే.
ఏంటిది వదిలేసేది? వదిలేసాక వంకర మాటలు మాట్లాడదాక
నువ్వు నా పెళ్ళాని కదే, నీతో కాదు ఎవరితో మాట్లాడతానే.
ముందు చేసాక మాట్లాడుకో.
ఆ ముందు చేసా తోడు మాట్లాడబట్టే ఇన్నాళ్ళు పోలీసుల చేత తన్నులు తిన్నా.
ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? ఏంటి తలూపుతున్నా? బలిపోతుకి నీళ్ళు పోతే జలదరిచ్చినట్టు. ఏంటి ఒక దెబ్బకి పర్ఫార్మెన్స్ చేస్తున్నావు?
ఎందుకు తీసుకొచ్చాడు? ఎందుకు ఇక్కడ నిలబెట్టాడు? అడుగుదామా? అడిగితే ఏమన్నా అనుకుంటాడేమో. ఆ, ఎంతసేపు అని నిలబెడతాం? సర్లే అడుగుదాం.
సార్, మనం ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం?
ఏం తిరుపతిరావు, నీకేమైనా పని ఉందా?
అబ్బే, అదేం లేదు సార్.
మరి ఇంకేం, వెయిట్ చేయి.
సరే సార్.
అర్థమైంది సార్ నాకు. సరే సార్, నేను వెళ్తాను.
ఎక్కడికి తిరుపతిరావు?
ఆవిడికి బండి ఉన్నా కానీ మీ బండి మీద ఖాళీ ఉండదు కదా సార్, నేను నడుచుకుంటాను వెళ్తాను.
అలాంటి ఇబ్బంది ఏం లేదు తిరుపతిరావు, నువ్వు ఉండు.
అతను వెళ్తా అంటున్నాడు కదా, వెళ్ళవచ్చు కదా.
సరే తిరుపతిరావు, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
నాకు తెలుసు సార్ మీరు ఇట్ట చేస్తారని. వెళ్తున్నా వెళ్తున్నా.
కలుద్దాం అన్నప్పుడు ఒక్కడివి రావచ్చు కదా.
ఒక్కడనే రావడం అవతలే కానీ నాకు చాలా పనులున్నాయి. అసలు ఎందుకు రమ్మన్నావు?
కలుద్దామన్నానని లెవెల్ కొడుతున్నావా?
లెవెల్ కాదులే కానీ నువ్వు నేనే లవర్సా లేకపోతే రిలేటివ్సా?
కొన్ని రోజులు కలిసి జర్నీ చేస్తే లవర్స్ అవుతాం, పెళ్లి చేసుకుంటే రిలేటివ్స్ అవుతాం.
అదేదో మీ అన్నకి చెప్పు, మంచి పొలిటీషియన్ చూసి పెళ్లి చేస్తాడు.
అడిగిన దానికి నేను సమాధానం చెప్పాను. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. మీద ఒక మంచి ఒపీనియన్. ఇలాంటి తిక్కుమల్ల ఐడియాలు ఇవ్వదు. పెళ్లి చేసుకుని పొలిటీషియన్ మా అన్న చేసే సంబంధం వల్ల చచ్చిపోతున్నాయి.
ఈ సోదంతా పక్కన పెట్టి ఇంతకేమంటావు చెప్పు.
నేనేమంటాను, లవ్ అంటాను.
ఏం స్వాతి, ఆనంద్ ఎక్కడా?
తెలియదు సార్, నేను స్వామీజీ గారి దగ్గర నుంచి వస్తున్నాను.
నువ్వేంది ఇంకా స్వామీజీ మాటలు నమ్మటం మానలేదా?
ఆనంద్, మీరు ఆ హత్యలన్నీ దెయ్యం వల్ల జరుగుతున్నాయి అంటే మీరు నమ్మరా?
అలా అనుకుంటే శేఖర్ గారు కూడా చచ్చుండాలి కదా ఈరోజు. కూర్చో.
శేఖర్ రాత్రంతా అక్కడే ఉన్నాడా?
శేఖర్ అంటే ఎవరు? నన్ను కిడ్నాప్ చేస్తుందా?
పక్కనే.
ఆ హత్యలన్నీ అక్కడే ఎందుకు జరుగుతున్నాయి?
అసలు ఆ ప్లేస్ ఎవరితో కూడా నాకే ఐడెంటిటీ కాలేదు ఇంకా.
అదేంటి, ఆ ప్లేస్ మా వదిన వాళ్ళు ఇల్లు కదా.
మీ వదిన వాళ్ళ ఇల్లా?
ఆ హత్యలన్నీ వీళ్ళ అన్నయ్య చేస్తున్నాడేమో.
ఏంటి ఇద్దరు అనుకోని వేసుకున్నారేంది pink colour combination dress?
Sir ఇద్దరికి మీ బండి మీద ఖాళీ ఉండదేమో, నాకు ప్లేస్ ఉంటుందా పోనీ?
ఇప్పుడు నువ్వు హ్యాపీ తిరుపతిరావు? నా బండి మీద ఎవరూ లేరు, నీ ప్లేస్ నీకే ఉంది.
పడిపోతావు. పడిపో.
అట్టున్నా పోనీ.
అల్లుడు అదిగో అక్కడ కనబడుతుంది గేటు.
మామ. అవును మామ, వచ్చింది మామ.
దగ్గరకు వచ్చాము.
పడిపో, వచ్చింది గేట్ వచ్చింది, నేను చూపిస్తా అంతే.
ఈ ఈ రాత్రి చాలా.
అంతే, అటు ఇటు తెలిపోవాలి అంతే.
అల్లుడు ఏనాడు నువ్వు అయిపోతున్నావు?
గేటు మామ
నువ్వు రాళ్ళు రాళ్ళు రా నా భార్య.
రాను మామ, నువ్వు మళ్ళీ వస్తే చూసుకుందాం. లవ్ you మామ. వెళ్ళు మామ వెళ్ళు, నీకన్నా గట్టిగా అన్న గేటు తిరిగిరా చూద్దాం.
ఏమే పిల్ల, నువ్వేనా అందరిని భయపెడుతుంది ఇక్కడ? చెప్పు.
ఎర్ర ముసలోడా, కళ్ళజోడు పెడితే గాని కళ్ళు కనపడవు, నీకెందుకురా?
నాకు కళ్ళు కనబడిపోతే ఏమైంది? నా వెనక మా అల్లుడున్నాడు.
అయితే ఒక్కసారి లోపలికి వచ్చి చూడమను.
వస్తారు బుర్ర మీసం వచ్చాడుగా, ముందు ఆడ సంగతి చూడు. నేను రానమ్ము, నన్ను చెప్పావుగా. అమ్మో నేను రాను తల్లు,
బయటే ఉండాడు. రే అల్లుడు, ఇటు రారా, దీని సంగతి ఏందో చూడాలి, రారా.
నేను రాను మావు. ఓ మీసాలు తిప్పావు ఇందాక పోటుగాల్లాగా. రమ్మాయి అంటే ఇడికి ఈ వయసులో ఎలా వెళ్ళు, ఇప్పుడు తిప్పు మీసం, మా తెలీదా? అది కాడు కూర్చుంది. అబ్బా నేను రాను మావు, నువ్వు పోతే మీ అత్తని చూసుకుంటానే, నీ ఉన్నాగా అత్తకి పో, వెళ్ళిపో.
అల్లుడు రారా. రే,
నేను రాను బాబు, నేను రాను.
ఎరా, ఈ భయం నన్ను చంపినప్పుడు ఏమైంది?
నేను నిన్ను చంపానా? నేనా? ఎప్పుడు?
నన్ను చంపిన ఎవరు బతకడు, ఆ రాయుడితో సహా మీరందరూ నా చేతుల్లో చావాల్సిందే.
అమ్మో అమ్మో అమ్మో, నేను రాను, నేను రాను తల్లు. అమ్మో.
నన్ను చంపిన వాళ్ళు ఎవరు బతకడు, ఆ రాయుడితో సహా.
ఎందుకు ఆపలేనో నేను చూస్తాను.
మీరందరూ నా చేతుల్లో చావాల్సిందే.
ఏ చావు జరగకుండా నేను ఆపుతాను. ఫనీ, ఆ ప్రెసిడెంట్ కబురు పెట్టు, అతనికి ప్రాణహాని ఉంది.
ఇప్పుడే వెళ్ళి చెప్తాను స్వామి.